దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
వస్తుంది వస్తుంది, పెట్టే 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 వస్తుంది.
విశేషమైన కృపను బట్టి దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
ఎవరు నాది ఎవరండి కానీ
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే జరగబోతున్న ప్రతి కార్యక్రమాన్ని త్రియేక దేవుడే మన పక్షమై నిలబడి ఆయన నడిపిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
సౌండ్ పెట్టమని చెప్పాలి
స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని మందిరము ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబానికి పేరు పేరున ఈ ప్రాంతంలో ఉన్న నివాసిస్తున్న ప్రతి వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు ఇక్కడ ప్రారంభించబోతున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
లేదా అది తెచ్చుకున్న గొర్రెల మనకే ఏదే తెమ్మంటావా అయితే?
స్తోత్రమయ్యా, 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 స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథం నూరవ అధ్యాయాన్ని, వందవ అధ్యాయాన్ని చదువుకుందాం. నేను చదువుతాను, మీరందరూ ఆలకించండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకుంది, ఆయనే మనల్ని సృజించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములోనికి ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. తల వంచి కళ్ళు మూసినట్లయితే, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రాజా, ఈ రాత్రి అయ్యా నా తండ్రి యేసు ప్రార్థన శిఖరం యొక్క పరిచర్యలకి మీరు ఇచ్చిన మరొక బ్రాంచీని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దైవజనులుగా నాయన, విశ్వాసులుగా, నీ అమూల్యమైన రక్తం చేత కడగబడిన వారుగా నిన్ను స్తుతించి స్తోత్రించే ప్రజలుగా మీరు సమకూర్చారు. అయ్యా నా తండ్రి నాయన, ఈ పరిచర్య పట్ల మీరు చూపుతున్న కనికరము, కృపా కటాక్షాన్ని బట్టి స్తోత్ర. ప్రభు నా తండ్రి నాయన, ఈ యొక్క ప్రారంభోత్సవం నాడు ప్రభు నా తండ్రి నాయన, ఈ యొక్క నూరవ అధ్యాయంలో ఉన్న ప్రతి మాట అయ్యా నా తండ్రి నాయన నీ బిడ్డలకి, పరిచారకులకి, అయ్యా విశ్వాసులకి, ప్రాంతం నివాసులకి దేవునికరంగా మార్చబడును గాక. అయ్యా నా తండ్రి, అయ్యా నాయన, ఈ కార్యక్రమాన్ని మీరే ప్రారంభించి నడిపించింది. మేము కాదు, మేము కాదు, మహిమ ఘనత ప్రభావాలు నీకే కలుగును గాక. మా పక్షమై నిలబడుతున్న త్రియేక దేవ, అయ్యా మా ముందు మేము నడవమని నీ చేతులకి కార్యక్రమాన్ని అంతటిని అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 ఇంకా ప్రారంభిస్తుండగా మీరందరూ ప్రభువును స్తుతించండి, స్తోత్రించండి. బిగ్గరగా అందరూ ప్రభుకు మహిమ కలుగునట్లు స్తుతి స్తోత్రం చెల్లిద్దాం. స్తుతి స్తోత్ర స్తోత్ర రిబలి కరబాల స్తోత్ర స్తోత్ర స్తుతి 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 స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామం పేరట యేసు ప్రార్థనా శిఖరం యొక్క ఈ సంఘాన్ని ప్రతిష్ఠిస్తున్నాను.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 అందరూ లోపలికి ప్రవేశించండి. నా స్తుతి పాత్రుడా
నా యేసయ్యా,
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా
ఆరాధనకు నీవే
యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
కూర్చుండి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మీ స్తోత్రాలు చెల్లించాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రభు ఈ రీతిగా ఈ జూలై నెల ముప్పై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు యొక్క పరిచర్య పట్ల ఈ ప్రాంతంలో ఒక ఉద్దేశం కలిగిన దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అంతేకాకుండా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కుల నుంచి ప్రభు నశించిపోతున్న, సమాధానము లేదు, నెమ్మది లేని, అలాగే కరువు కాటకాలతో, ఇబ్బందులతో, వ్యాధులతో, రోగాలతో బాధపడుతున్న వారికి ప్రభు ఈ యొక్క పరిచర్య ద్వారా వారికి నెమ్మది, సమాధానం, గొప్ప కార్యాలు, భీకర కార్యాలు ప్రభు చేయనట్టు దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చిన్న ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. ఆ తర్వాత మనం గ్రౌండ్లోకి వెళ్దాం. ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి దయగలిగిన రాజా, ఈ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు. ఈ రాత్రి యేసు ప్రార్థన శిఖరాన్ని బట్టి నాయన ఇక మందిర ప్రారంభోత్సవాన్ని చేయటం మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రం. ఈ దాసుల్ని మీరు క్షేమంగా తెచ్చుకొచ్చారు. అన్ని కార్యక్రమాలు నాయన సకాలంలో జరిగించినట్లుగా మీరు ముందు నిలిచినందుకు నీకు స్తోత్రం. మా వరలు ప్రార్థన ఆలకించువాడా, అక్కలు తీర్చువాడా, చెవికి మా వైపు నీ కనుదృష్టి ఉంచువాడా, ఈ రీతిగా నా తండ్రి అయ్యా నా తండ్రి ఈ ప్రాంతంలో నా తండ్రి ఈ ప్రార్థన మందిరాన్ని మీరు స్థాపించారు, పునాది వేశారు ప్రభా. అయ్యా నా తండ్రి ప్రాంతానికి అయ్యా నీ శాపములో నుంచి వారిని విడుదల ఇచ్చుదురు గాక. రక్తము కార్చి ప్రాంత ప్రజలు మీరు విమోచించుదురు గాక. ఆత్మని వారి మీద కుమ్మరించి నీ వారుగా మీరు చేసుకుందురు గాక. అయ్యా నా తండ్రి నాయన జరగబోతున్న అయ్యా నా తండ్రి ప్రారంభోత్సవ కార్యక్రమానికి మీరు తోడై ఉండి నడిపించమని ఈ స్వస్థాలకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇప్పుడు మీరందరూ అక్కడికే వెళ్ళండి. కళ్ళు మూసుకుందాం, ఆశీర్వాదం తీసుకుందాం. ఉండమ్మా, ఉండమ్మా, పాస్టర్ గారు ఆశీర్వాదం ఏమన్నారు, కళ్ళు మూసుకోండి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నెమ్మది, సమాధానం, పరిశుద్ధత ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్న పరిశుద్ధులకుని, ప్రాముఖ్యంగా యేసు ప్రార్థన శిఖరం యొక్క పరిచర్యలకుని నడిపిస్తున్నటువంటి వారికి, సంఘ విశ్వాసులకి, ఇక్కడ ప్రారంభోత్సవానికి కూడి వచ్చిన ప్రజలకి, ప్రాంతం నివాసులకి, ముఖ్యంగా దైవజనులకి అందరికీ ఆయన సన్నిధి నిరంతరము మనకు తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అందరూ గ్రౌండ్ లోకి వెళ్ళండి. ఇక కార్యక్రమాన్ని మన గ్రౌండ్ లో ప్రారంభించు.
హల్లెలూయా. కూడి వచ్చినటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులకు, ఆనంద్ పాస్టర్ గారికి, అదే రీతిగా మరి విష్ణుశాంతి పాస్టర్ గారికి, మరి మా పరిచర్య తరపున, యేసు ప్రార్థనా శిఖర పరిచర్య తరపున వందనాలు చెల్లిస్తున్నాను. మరి ప్రాంతంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఈ ప్రాంతంలోనికి మేము రావటం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు రెండే రెండు ఆత్మలు ఉన్నాయి ఇక్కడ. అంతకు మించి ఇంకెవరు వచ్చేవారు కాదు. అందరూ కూడా భయంకరమైనటువంటి అన్య జనాంగమే. అయినప్పటికీ కూడా మరి యేసు ప్రార్థనా శిఖర వ్యవస్థాపకులైనటువంటి నా తండ్రి గారు ఈ యొక్క పరిచర్యను విడవక ఇదిగో ఉన్నటువంటి ఇద్దరు సేవకులు మాకెంతగానో ప్రాముఖ్యమైనటువంటి వారు. ఎందుకనంటే హోసన్నా మినిస్ట్రీ చింతారెడ్డిపాలెం ఆనంద జయకుమార్ దగ్గర మేము పరిచర్యని, అపోస్తుల యొక్క ఉపదేశాన్ని నేర్చుకున్నటువంటి వారు మేము. ఈరోజు మేము నిలబడి మాకు దారి చూపించినటువంటి వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి మా తండ్రి గారైనటువంటి ఫ్రాన్సిస్ పాస్టర్ గారు లేకపోయినా మేము ధైర్యం కలిగి పరిచర్య చేస్తున్నాము అని అంటే ఆనాడు మాకు నేర్పించినటువంటి అనేకమైనటువంటి ఆత్మ సత్యమైనటువంటి మరి వారి యొక్క బోధ, వారు నేర్పించినటువంటి విషయాలు ఈనాటికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. మేము ఆ రీతిగానే నేర్చుకున్న దానికి మేము నిలబడ్డాం. ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో శోధనలు వచ్చాయి, కానీ మేము తొట్టిల్లిపోలేదు. దేవుడే మమ్మల్ని పట్టుకుని నాడు కూడా నడిపిస్తున్నారు. మరి అదే రీతిగా మరి వేదిక మీద ఉన్నటువంటి మరి విశ్వశాంతి పాస్టర్ గారి యొక్క సహవాసములో ప్రభువు మమ్మల్ని చేర్చాడు. మరి విశ్వశాంతి పాస్టర్ గారు హెర్మాన్ మినిస్ట్రీ ఆ యొక్క సహవాసములోనికి మమ్మల్ని ప్రభు తీసుకుని వెళ్ళాడు. మరి నా తండ్రి గారు పాస్టర్ గారు చనిపోయిన తర్వాత మేమెంతగానో కృంగిపోయినటువంటి దినాలు ఉన్నాయి, మేమెంతగానో నలిగిపోయినటువంటి దినాలు ఉన్నాయి. అటువంటి సమయంలో మమ్మల్ని మరి విడిచిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, మమ్మల్ని విడిచిపెట్టక పాస్టర్ గారితో ఉన్నటువంటి ఆ సహవాసము పాస్టర్ గారు పోయిన తర్వాత బంధాన్ని తెంచుకోలేదు, కానీ ఆ ఆత్మ సంబంధమైనటువంటి అనుభవము మరి ఆ అక్కడ ఆగిపోలేదు. కానీ మాతో కూడా ఆ యొక్క ఆ సహవాసము దేవుడు కొనసాగించటానికి కృప చూపాడు. హల్లెలూయా. ఈ రోజున మరి తండ్రి గారు లేకపోయినప్పటికీ మేము ధైర్యంగా ముందుకు వెళ్తున్నాము అని అంటే మరి మేము సహవాసంగా ఉంటున్నటువంటి విశ్వశాంతి పాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఉన్నామని ఎంతో మేము సంతోషంగా చెప్పగలం. ఎందుకంటే నా తండ్రి గద్దించినట్లుగానే ఆయన గద్దించిన మరి ఏమన్నా అన్నా మేము ఎంతగానో ప్రేమగానే దాన్ని తీసుకుంటాం. ఎందుకనంటే ఒక ఆత్మీయ తండ్రిగా మాకు నిలబడ్డాడు. ఆయనతోనే ఆగిపోలేదు, కానీ మాతో ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి మరి ఆ యొక్క సహవాసాన్ని మాతో కూడా మరి కొనసాగటానికి ప్రభు కృప చూపాడు. కనుక ఈ రోజున ఈ పరిచర్య ఇంకనూ కూడా ఫలభరితంగా మారటానికి, ఆశీర్వాదకరంగా మారటానికి వేదిక మీద ఉన్నటువంటి సేవకులకు ఎంతగానో నేను కృతజ్ఞురాలై ఉన్నాను. అంతేకాదు కానీ మా పరిచర్య కొరకు ప్రేమించి మరి ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. అదే రీతిగా దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహా కనికరం మా మీద, మా పరిచర్యల మీద ఉండాలని, మా సంఘాలు మా యొక్క సేవను దేవుడు విస్తరించి ఆశీర్వదించినట్లుగా మీ అందరూ కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా దేవుని పేరట మనం చేస్తూ ఈ మాటను నేను ముగిస్తూ ఉన్నాను.
హల్లెలూయా చెప్పినటువంటి సాక్ష్యంతో చేతులు స్తోత్రం చెల్లిద్దామా? చెప్దాం చెప్దాం. స్తోత్రం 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 స్తోత్రం. యేసు ప్రార్థన పరిచయం పరిచయం జరిగే విధంగా బుద్ధిపూర్వకంగా స్తోత్రం చెల్లిద్దామా? స్తోత్రం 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 స్తోత్రం. సేవకులకు సమర్పిస్తూ ఉన్నాం.
Praise the Lord. హల్లెలూయా. ఒకసారి చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవుని మహిమ కలిగినట్లుగా ఒకసారి గట్టిగా బిగ్గరగా చెప్తారా? హల్లెలూయా. అలాగే చెప్తాను, లేచి నిలబడండి. పరిశుద్ధాత్మకు చోటిచ్చి ప్రభుని ఆహ్వానించి దైవజనులకి శ్రేష్టమైన రాత్రి మనతోనూ కూడి వచ్చిన వారితోనూ సంఘముతోనూ ఈ ప్రాంత నివాసులతోనూ ప్రభు మాట్లాడబోతున్నాడు గనుక ప్రభుని చోటిద్దాం. అందరు కళ్ళు మూద్దాం. ప్రభు నామాన్ని నోరారా మనసారా హృదయపూర్వకంగా సంతోషంతో హృదయానందంతో ప్రభుని చోటించి ప్రభుని స్తోత్రించండి, స్తోత్రించండి. స్వరం ఎత్తండి, బిగ్గరగా స్వరం ఎత్తండి. ఒక ధ్వని ఈ ప్రాంతంలో ప్రభు వేటి కొరకే ఆయన యొక్క నిత్య సంకల్పాన్ని బట్టి ప్రభు మనందరినీ ఇక్కడ సమకూర్చాడు. మేడగదిలో నూట అరవై మంది ఉన్నారు. ప్రభు వారు స్తుతించగా స్తోత్రించగా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ సంచరిస్తున్నాడు.
స్తోత్రం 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, ఆయన యొక్క స్పర్శ, ఆయన యొక్క మాట.